ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం బకాయ పట్టు ధాన్యం నిధులు ప్రభుత్వం బకాయి పట్టు ధాన్యం నిధులు టీఎంఆర్ ధాన్యం నిధులు టిఎంఆర్ ధాన్యం నిధులు టిఎంఆర్ ధాన్యం నిధులు బకాయబడ్డ అన్నదాత సుఖీభావ నిధులు వాళ్ళు ముందుగా వాగ్దానం చేసినటువంటి అన్నదాత సుఖీభావం కింద ప్రతి రైతుకి కూడా ఇరవై వేలు ఇస్తామని చెప్పండి మొదటి సంవత్సరం ఎవరికివ్వలేదు రెండో సంవత్సరం కూడా ఇంకా ఎవరికి ఒక వైద్య కూడా ఇవ్వలేదు అంతేకాకుండా రైతులకు సీఎంఆర్ ద్వారా ధాన్యం కొనుగోలు చేసి మరి చాలామంది రైతులకు బకాయిలు ఇంకా ఉన్నాయి సుమారు రెండు నెలలు గడుస్తున్నాయి ఇరవై నాలుగు గంటల్లోనే అమౌంట్ వేస్తుందని చెప్పారు ఇందులో కొంతమందికి వేసి ఈ రోజున బిక్కోలు మండలంలో సుమారు పదకొండు కోట్ల వరకు కూడా రైతులకు బకాయిలు ఉన్నాయి అంటే సుమారు వెయ్యి మంది రైతులు ఇంకా ఈ అమౌంట్ రావాల్సిన వాళ్ళు ఉన్నారు మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బిక్కువల మండల నాయకులకు కార్యకర్తలకు అదేవిధంగా రైతులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను ఎందుకంటే వాతావరణం మరి అనుకూలించకపోయినా కూడా కొంతమంది ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంస్థ దాటిపోయింది వాళ్ళు రకరకాల వాగ్దానాలు చేశారు ఏమేమి వద్ద చేసే రాన్నది మనందరికీ కూడా తెలుసు ఏదో అరా కొర నెరవేర్చడం తప్ప మిగతా ఏవి కూడా నెరవేర్చలేదు ఈ రోజున రైతుకి పొలకరికి మరి పెట్టుబడి పెట్టాలి పెట్టుబడి పెట్టాలంటే ఈ అమౌంట్ రావాలి చాలామంది రైతులు ఇంకా అప్పుల పాలు అయి ఉన్నారు వాళ్ళకు కూడా ఈ రోజున అప్పులు తీరాలన్నా లేదంటే ఈ వ్యవసాయ పెట్టుబడులు పెట్టాలన్నా ఈ ధాన్యం ఏవైతే బకాయిలు ఉన్నాయో అది ఎన్నే ప్రభుత్వం రీచ్ చేసి రైతులను ఆదుకోవాలి లేదంటే ఈ రైతులు వ్యవసాయం చేయడం కూడా చాలా కష్టం అసలే వ్యవసాయం కష్టమైన పరిస్థితుల్లో మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి గతంలో అయితే అంతకుముందు అయితే చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగానేవాడు అనేవాడు రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత వ్యవసాయం దండ కాదు పండగని ఆయన నిరూపించారు తర్వాత వచ్చినటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు మరింత సహాయం చేయడానికి రకరకాల స్కీములు రైతులను ఆదుకుంటాం ప్రవేశపెట్టారు కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ స్కీములు ఏమీ కూడా అమలు పరచకపోగా న్యాయంగా రైతులకు రావాల్సిన సుమ్మరు కూడా ఈ రెండు నెలల నుంచి కూడా మరి వాళ్ళకి ఇవ్వకుండా ఎలా బకాయిలు అన్నది ఎంత దారుణంగా చూడండి జిల్లా వ్యాప్తంగా అయితే సుమారు నూట యాభై నుంచి రెండు వందల కోట్ల వరకు కూడా బకాయిలు ఉన్నాయన్నారు మన బిక్కువోలు మండలంలో అయితే సుమారు పదకొండు కోట్ల వరకు కూడా ఇంకా బకాయి ఉంది మరి స్థానిక శాసనసభ్యుడు మరి కూటమి అభ్యర్థి అయినటువంటి రామకృష్ణారాడు గారు మరి ఆయన ఏం చేస్తున్నారా అన్నది మరి ఆయనకే తెలియదు ఎందుకంటే మేము రైతులకు ఎంతో సహాయం చేస్తాం ఎంతో మేలు చేస్తామని ప్రచార ఆర్భాటాలకే ఆయన పరిమితం కానీ ఈ రోజున రెండు నెలల నుంచి ఎందుకు వీళ్ళకి ఇవ్వడం లేదు ఈ బకాయి ఎందుకు చెల్లించలేదు అదేవిధంగా మరి ఈ అన్నదాత సుఖీభావ కింద ఎందుకు అమౌంట్ ఇవ్వలేదని ప్రభుత్వాన్ని నిలదీయవలసిన బాధ్యత ఒక బాధ్యత గల ఎమ్మెల్యేగా పైన ఉంది కానీ ఆయన ఇవేవి పట్టించుకోవడం ఎంతసేపు కూడా సాధింపు దాడులు చేయడం ఇటుల మీదే దృష్టి తప్ప రైతులకు సహాయం చేసే ఇటువంటి కార్యక్రమాలపై మాత్రం దృష్టి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ అంతేకాకుండా ఈ రైతులు కూడా ముందు కొంతమంది ధాన్యం అమ్ముకున్నారు ఆయన పడికి అమ్ముకున్నారు ప్రతి ఎకరాకి కూడా తక్కువ అనుకుంటే సుమారు పదివేల వరకు కూడా నష్టపోయారు మరి ఎమ్మెల్యే రైస్ మిల్లర్స్ తోటి కుమ్మక్కవడం మిల్లర్స్ కూడా రేట్లు తగ్గించి మరీ కొన్నారు దాంతో సుమారు పదివేలు వరకు ఎకరానికి పదివేల వరకు కూడా నష్టపోయారు ముందు అమ్ముకున్న వాళ్ళు అమ్ముకున్న వాళ్ళకి అసలు సొమ్మే రాకుండా ఉంది ఏ రకంగా చూసినా రైతులు నష్టపోయారని చెప్పడానికి ఈ ఒక్కటే ఉదాహరణని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎక్కడైనా ప్రభుత్వం వెంటనే ఈ నిధులు రిలీజ్ చేయాలని ఈ బకాయిలు ఏవైతే ఉన్నాయో బకాయిలు రిలీజ్ చేయాలని అదేవిధంగా మరి ఈ ఏదైతే వాళ్ళు వాగ్దానం చేశారో ఇరవై వేలు కూడా రైతు భరోసా కింద రైతులకి అన్నదాత సుఖీభావం కింద మేము ఇస్తామని చెప్పారు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు రెండో సంవత్సరం వచ్చింది రెండో సంవత్సరం కూడా ఇంకా రిలీజ్ చేయలేదు తక్షణమే మొదటి సంవత్సరానికి కొట్టిన సొమ్ము అదేవిధంగా ఈ రెండో సంవత్సరం రిలీజ్ చేయవలసింది కూడా వెంటనే రిలీజ్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం